హాయ్ హలో నమస్తే, నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. ఏంటి సార్ ట్యాబ్తో వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, కస్టమర్ అయితే కనుక మగ్గం వర్క్ ఒకటి చెప్పమని చెప్పేసి నాకైతే ఫోటో ఒకటి పంపించారు. ఈ ప్యాటర్న్ లో మగ్గం వర్క్ వచ్చేసి మా అమ్మాయికి వచ్చేసి బర్త్డే ఫంక్షన్ అండి, చాలా అయితే గ్రాండ్ గా కావాలని చెప్పన్నారు. మనకి వదిలేసిన తర్వాత ఇంకా కస్టమర్ అయితే చూసుకోవాల్సిన పని అయితే ఉండదు. ఎలా ఉంది ఏంటి వర్క్ ఎలా వచ్చింది ఏంటి అనేది మొత్తం మీకైతే చూపించేస్తాను. చూసిన తర్వాత నచ్చింది అనుకోండి పది మంది షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఓకే, మీకైతే ఇప్పుడు ఫుల్ వీడియో చూపించేస్తాను చూడండి. మగ్గం వర్క్ లెహంగా సెట్ మగ్గం వర్క్ అండి. ఒక శారీ మెటీరియల్ తీసుకొచ్చారు. ఒక బ్లౌజ్ అయితే కనుక విడిగా వేరే ప్యాటర్న్ అయితే రెడీ చేశాను. పొడవు జాకెట్ కూడా కావాలన్నారు, హాఫ్ జాకెట్తో కాదు పొడవు జాకెట్ కూడా కావాలన్నారు. కాబట్టి కస్టమర్కి అయితే కనుక మగ్గం వర్క్ డిజైన్ చేసి శారీలో ఉన్న కలర్స్ అన్ని యూజ్ చేసి పట్టు క్లాత్ మీద వర్క్ చేసి వర్క్ వచ్చేసి వర్క్ అయితే కనుక ఎక్కడ ప్లేన్ లేకుండా ఫుల్ వర్క్ అయితే కనుక రెడీ చేస్తాము. ఎలా ఉందో దగ్గరగా చూపించేస్తాను చూడండి. మగ్గం వర్క్ చూడంగానే సూపర్ ఉంది కదా. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా ఈ అమ్మాయి వేసుకున్న వర్క్ జాకెట్ నేను కూడా వేసుకుంటే బాగుండు అని మీ అయితే ఫీలింగ్ తెప్పించడం కోసం అయితే కనుక ఈ వర్క్ తీసుకొచ్చేసాను. ఎలా ఉంది చూసిన తర్వాత మీరే చెప్పాలి నాకు. మగ్గం వర్క్ ఈ glass and zardozi mixing and పూస ఈ కలర్స్ అన్ని వాడి శారీలో ఉన్న కలర్స్ అయితే దగ్గరికి తీసుకొచ్చాను చూడండి. దగ్గరికి అయితే వర్క్ అయితే చూపిస్తున్నాను మీకు. బెల్ట్ లాగా ఉండదండి, అటాచ్మెంట్ బెల్ట్ వర్క్ అది. చెస్ట్ మీద కూడా ఎక్కడ ప్లేన్ లేకుండా వర్క్ అయితే తీసుకొచ్చాం. జర్దోసి మిక్సింగ్ వర్క్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వస్తుంది. అదే లెవెల్లో ఇక్కడ హ్యాండ్ కూడా ప్లేన్ లేకుండా ఫుల్గా వర్క్ అయితే చేయించామండి. అది ఫ్రంట్ పార్ట్ చూడండి, వర్క్ అయితే కనుక ఎక్కడ చూసిన వర్క్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంటుంది. ఈ సైడ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. Glass mixing, zardozi mixing and stone పూస మొత్తం.
నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు అయితే కనుక ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత లైక్ కొట్టండి, పది మంది గారు షేర్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ కోసం కనుక మన ఛానల్ అయితే ఫాలో చేయండి. నేను మీ శేఖర్. Thank you.